శివపురాణము ఇరవై ఆరవ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. మధు కైటభులు. గురుదేవా, మాయ నుండి విడబడ్డ శ్రీ మహావిష్ణువు మధుకైటభ సంహారం చేశాడు అన్నారు. ఆ వృత్తాంతాన్ని కాస్త వివరించండి అన్నాడు కృష్ణశర్మ. వివరించడం ప్రారంభించాడు రత్నాకరుడు. సృష్టి ప్రారంభం కాకముందరి మాట. క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువు శేషస్థాయి అయి నిద్రిస్తున్నాడు. ఆయన చెవిలో నుండి వచ్చిన గుబిలి నుండి మధు కైటభులు అనే రాక్షసులు జన్మించారు. వారిద్దరూ నీటిలో ఆడుతూ, ఇంత నీరు ఎక్కడి నుండి వచ్చింది? ఈ నీటికి ఆధారం ఏమిటి? మన పుట్టుకకు కారణమేమిటి అని ఆలోచిస్తున్నారు. ఇంతలో వాగ్బీజం వినిపించింది. దాన్నే మంత్రంగా తీసుకుని వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశారు వారిద్దరు. వారి తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. వారు మాకు స్వచ్ఛంద మరణం కావాలి అన్నారు. తదాస్తు అన్నాడు పరమేశ్వరుడు. వారు ఆ విధంగా నీటిలో తిరుగుతూ పద్మాసనుడైన బ్రహ్మను చూసి మాతో యుద్ధానికి రా అన్నారు. బ్రహ్మ మాట్లాడలేదు. దాంతో రాక్షసులు రెచ్చిపోయి మాతో యుద్ధం చేస్తావా లేక చస్తావా అంటూ మీద మీదకి ఎగురుతున్నారు. అది చూసిన బ్రహ్మ పద్మాసనం వదిలిపెట్టి దాని కాడగుండా కిందకి దిగాడు. అక్కడ విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్నాడు. తండ్రి, నువ్వు నిద్రలేచి నన్ను రక్షించవలసింది అన్నాడు బ్రహ్మ. విష్ణువు లేవలేదు. ఎన్నిసార్లు పిలిచినా పలకలేదు. అప్పుడు అర్థమైంది బ్రహ్మకు, విష్ణువును యోగమాయ ఆవరించి ఉన్నది. ఆ మాయ వదిలితే కాని అతను నిద్ర లేవలేడు. బ్రహ్మదేవుడు పరిపరి విధాల ఆ యోగమాయను ప్రార్థించాడు. బ్రహ్మదేవుడి మొర ఆలకించిన యోగమాయ విష్ణువును వదిలింది. తన దగ్గర నిలబడి ఉన్న బ్రహ్మను చూసి, కుమారా, తపస్సు వదిలి ఎందుకిలా వచ్చావు అన్నాడు మహావిష్ణువు. జరిగిన విషయం చెప్పాడు బ్రహ్మ. ఇంతలో బ్రహ్మను వెతుక్కుంటూ వచ్చిన రాక్షసులు మమ్మల్ని తప్పించుకుని పారిపోదాము అనుకుంటున్నావా? రా మాతో యుద్ధానికి అన్నారు. విష్ణుమూర్తి తన కుమారుణ్ణి తన వెనుక దాచివేసి, నేనుండగా అతన్ని ఏమీ చేయలేరు అన్నాడు. అది అదనుగా తీసుకుని విష్ణుమూర్తితో పోరుకు సిద్ధపడ్డారు రాక్షసులు. ముందుగా మొదటివాడు విష్ణువుతో యుద్ధం చేస్తున్నాడు.
చోద్యం చూస్తున్నాడు రెండవవాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. మొదటివాడు బాగా అలసిపోయాడు. రెండవవాడు యుద్ధానికి వెళ్ళాడు. మొదటివాడు విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఈ రకంగా ఒకరి తర్వాత ఒకరుగా యుద్ధం చేస్తున్నారు. విష్ణుమూర్తికి మాత్రం విశ్రాంతి లేదు. ఒకసారి విష్ణువు, మీరిద్దరూ విశ్రాంతి తీసుకుంటూ నాతో యుద్ధం చేస్తున్నారు, మరి నాకు కూడా విశ్రాంతి కావాలి కదా అన్నాడు. సరే అన్నారు మధు కైటభులు. విశ్రాంతి తీసుకునే సమయంలో పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడు శ్రీ మహావిష్ణువు. యోగమాయ నీకు సహకరిస్తుంది, వాళ్ళని మాయోపాయంతో జయించు అన్నాడు పరమేశ్వరుడు. ఈసారి యుద్ధం ఆరంభమైంది. ఒక్క దెబ్బతో రాక్షసులను కింద పడేశాడు శ్రీ మహావిష్ణువు. వెంటనే నాతో ఇంతకాలం యుద్ధం చేసిన వారు ఎవరూ లేరు, మీ శక్తియుక్తులకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు మహావిష్ణువు. రాక్షసుల అహం దెబ్బతిన్నది. అప్పుడు వారు, నువ్వు మాకు వరాలు ఇచ్చేంతటి వాడివా, మేమే నీకు వరమిస్తాం, ఏం కావాలో కోరుకో అన్నారు. ఆ మాట విన్న శ్రీ మహావిష్ణువు అవకాశం వదులుకోలేదు. మీరు నా చేతిలో చావాలి అన్నాడు. సరే, నీరు లేని చోట మమ్మల్ని చంపు అన్నారు రాక్షసులు. విష్ణువు తన ఆకారం బాగా పెంచేసి రాక్షసులను తన తొడల మీద పడేసి చక్రాయుధంతో వారి తలలు నరికేశాడు అంటూ తెలియజేశాడు రత్నాకరుడు. మహిషాసురుడు. గురుదేవా, మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి పరమేశ్వరి వధించింది కదా, ఆ వృత్తాంతాన్ని వివరించండి అన్నాడు నారాయణ భట్టు. వివరించడం ప్రారంభించాడు రత్నాకరుడు. బ్రహ్మ మానసపుత్రుడు మరీచి, మరీచి కుమారుడు కశ్యపుడు. ఇతడికి ధనువునందు రంభుడు, కరంబుడు అనే ఇద్దరు కుమారులు కలిగారు. వీరికి సంతానం లేదు. అందుచేత సంతానం కోసం తపస్సు చేయడం మొదలు పెట్టారు. కరంబుడు పీకలోతు నీటిలో దిగి తపస్సు చేస్తున్నాడు. ఆ విషయం తెలిసిన ఇంద్రుడు ముసలి రూపంలో వచ్చి కరంబుణ్ణి చంపేశాడు. రంభుడు పంచాగ్ని మధ్యన ఉండి తపస్సు చేస్తున్నాడు. తన అన్న మరణించిన విషయం తెలుసుకున్న రంభుడు ఇంద్రుడి మీద పగ తీర్చుకోవడానికి సరైన బలాఢ్యుడు, దేవతలను జయించగలిగిన వాడు కుమారుడిగా కావాలి అని అగ్నిదేవుణ్ణి ప్రార్థించాడు.
అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి రంభుడు, స్వామి అజేయుడు, అపూర్వ బలశాలి, కామరూపి, ముల్లోకాలను జయించగలవాడు అయిన కుమారుడు కావాలి అన్నాడు. ఇక్కడి నుండి వెళ్ళేటప్పుడు ముందుగా నీవు ఎవరిని చూసి మోహిస్తావో వారి యందు పై లక్షణాలు గల తనయుడు పుడతాడు అని వరమిచ్చాడు అగ్నిదేవుడు. రంభుడు ఇంటికి బయలుదేరాడు. త్రోవలో యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుషాది కాంతలు ఎంతో మందిని చూశాడు. అతని మనస్సు చెదరలేదు. ఒక సెలయేటి ఒడ్డున మాహిష్మతి అనే గంధర్వకాంత శాపవశాన మహిషంగా జన్మించి గడ్డి మేస్తుంది. దాన్ని చూడగానే మనస్సు చలించింది రంభుడికి. ఆ గేదె గర్భాన్ని ధరించింది. ఆ గేదెను ఇంటికి తీసుకుపోయాడు రంభుడు. కొంతకాలానికి మనిషి శరీరము దున్నపోతూ తలాగల బాలుణ్ణి ప్రసవించింది ఆ గేదె. వాడే మహిషాసురుడు. పుత్రోదయం కాగానే శాప విమోచనమై గంధర్వలోకానికి వెళ్ళిపోయింది మహిష్మతి. మహిషుడు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. మరణం లేకుండా వరం కావాలి అన్నాడు మహిషుడు. లాభం లేదు, ఇంకేదైనా వరం కోరుకోమన్నాడు బ్రహ్మ. ఆలోచించాడు మహిషుడు. స్త్రీతో తప్ప వేరెవరితోనూ మరణం లేకుండా వరం ఇమ్మన్నాడు. తదాస్తు అన్నాడు బ్రహ్మ. వరప్రసాది అయిన మహిషుడు రాక్షసగణాలను చేరదీశాడు. ముల్లోకాలను జయించాలని సంకల్పించి యుద్ధానికి బయలుదేరాడు. భూలోకం అతనికి పాదాక్రాంతమైంది. ఇక దేవ దానవ గణాల మధ్య యుద్ధం సాగుతుంది. ఆ యుద్ధంలో దేవతలు పరాజితులై త్రిమూర్తుల దగ్గరకు వెళ్లారు. త్రిమూర్తులతో సహా దేవతలంతా సభ తీర్చారు. మహిషుడి గురించి తీవ్రంగా ఆలోచించారు. దేవతలందరి ముఖాల నుండి వారి శక్తి బయటకు వచ్చి ఒక స్త్రీమూర్తి అయ్యింది. ఆ స్త్రీమూర్తి శరీరంలో ఒక్కొక్క అంగము ఒక్కొక్క దేవత యొక్క తేజస్సుతో నిండిపోయింది. ఈ రకంగా మహా తేజస్సుతో విరాజిల్లుతున్న ఆ స్త్రీమూర్తి తప్పకుండా మహిషుడిని సంహరిస్తుంది అని భావించారు దేవతలు. అప్పుడు దేవతలందరూ తమ దగ్గర ఉన్న ఆయుధాలను ఆమెకిచ్చారు. హిమవంతుడు సింహాన్ని వాహనంగా ఇచ్చాడు. వివిధ రత్నాలు ఆభరణాలు ఇచ్చాడు. వాటన్నిటినీ ధరించి ఆ పరమేశ్వరి పెద్దగా అట్టహాసం చేసింది.
ఆ అట్టహాసానికి లోకాలన్నీ దద్దరిల్లాయి. ఆ శబ్దం విన్నారు రాక్షసులు. అక్కడ వారికి పరమేశ్వరి కనిపించింది. ఆమెతో యుద్ధానికి తలపడ్డాడు మహిషుడు. రాక్షస సేన పరమేశ్వరిని చుట్టుముట్టింది. వారందరినీ పరమేశ్వరి సంహరించింది. మహిషుని సేనాని చిత్తురాక్షుడు మరణించాడు. ఇక లాభం లేదని మహిషుడు పరమేశ్వరికి ఎదురు నిలిచాడు. వారిద్దరి మధ్య పోరు ఘోరంగా సాగింది. మహిషుడు తన నిజ స్వరూపాన్ని ప్రదర్శించాడు. లోకాలంటినీ అతలాకుతలం చేస్తున్నాడు. పరమేశ్వరి కాలితో మహిషుని పీక తొక్కిపెట్టి కత్తితో అతని శిరస్సును ఖండించి వేసింది అంటూ మహిషాసుర వధ గురించి తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు గురువైన రత్నాకరుడు. శివపురాణము ఇరవై ఆరవ రోజు పారాయణం సంపూర్ణం.